విజయనగరం జిల్లా చీపురుపల్లి పట్టణ పరిధిలోని మెయిన్ రోడ్లో ఈ నెల ఇరవై మూడున జరిగిన దోపిడీకి సంబంధించిన దొంగల ముఠాను ఛేదించి ఎనిమిది మంది ముఠా సభ్యులను అరెస్ట్ చేశారని చీపురుపల్లి డీఎస్పీ ఎస్ రాఘవులు విలేకరులకు వివరించారు. స్థానిక చీపురుపల్లి పోలీస్ సర్కిల్ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో నేరస్తులను హాజరుపరుస్తూ పాత్రికేయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో త్వరితగతిన దోపిడీకి పాల్పడిన వారిని ఛేదించి పట్టుకోవడం జరిగిందన్నారు. ఈ సంఘటనకు సంబంధించి చీపురుపల్లి మండలం గచ్చలవలస గ్రామానికి చెందిన మన్నెల సూర్యారావు అనే వ్యక్తి ప్రధాన పాత్రధారుడిగా వ్యవహరిస్తూ దోపిడీ ఘటనకు పాల్పడ్డారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో చీపురుపల్లి, గరివిడి, మెరకమురదాం మండలాల ఎస్ఐలతో పాటు స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డబ్బు ఉన్న ఇరవై మూడు రాత్రి తెల్లవారితే ఇరవై నాలుగు పోలీస్ స్టేషన్ దగ్గరలో ఉన్న ఒక ఇంట్లో దొంగతనం జరిగింది. దొంగతనంలో ఆ లోపల ఉన్న ఇద్దరు స్త్రీల్ని ఇద్దరు స్త్రీల్ని చాలా ఘోరంగా చాలా కిరాతకంగా కొట్టడం జరిగింది. వారణాసి కస్తూరిబాయి, అదేవిధంగా వైశ్యరాజు చిట్టమ్మ. డెబ్బై సంవత్సరాల ముసలి వాళ్ళని తీవ్రంగా కొట్టేసి వాళ్ళు ఇప్పుడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. వాళ్ళకి మెరుగైన చికిత్స నిమిత్తం ఇప్పుడు అపోలో ఆసుపత్రి వైజాగ్లో ఉన్నారు. వాళ్ళు అర్ధరాత్రి ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళని కొట్టి వాళ్ళ మెడలో ఉన్న బంగారు వస్తువులు తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. అప్పట్లో ఇది చాలా సంచలన వార్త అయింది. అది దాని మీద చీపురుపల్లి పోలీస్ స్టేషన్లో రాబరీ కేసు నమోదు చేయడం జరిగింది. నమోదు చేసిన వెంటనే పోలీసులు అడిషనల్ ఎస్పీ గారు ఆధ్వర్యంలో ఆ టీంలు అవన్నీ ఇచ్చేసి వెంట వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో ఇప్పటి వరకు మొత్తం పది మంది ఈ టీంలో ఎవరైతే గ్యాంగ్ ఉన్నారో క్రిమినల్ గ్యాంగ్, పది మందిలో ఎనిమిది మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఈ మన్యాల సూర్యారావు అని మన చీపురుపల్లి అయినా గచ్చవలస చీపురుపల్లి. ఈయన ఏంటంటే ఈ ఎవరెవరి దగ్గర అయితే అధిక మొత్తంలో డబ్బు ఉంటుందో బంగారం ఉంటుందో అటువంటి వాళ్ళ వివరాలు సేకరించి వాళ్ళ దగ్గర నుంచి ఏ విధంగా ఆ డబ్బును కాజేయాలనే ఉద్దేశంతో ఉన్నవాళ్ళు. ఈయనకి ఈ ఎవరైతే మన సురేష్ ఫిర్యాది ఇంట్లో వారణాసి సురేష్ ఇంట్లో మూడు వందల కోట్ల వరకు క్యాష్ ఉందని, అదేవిధంగా మూడు వందల యాభై కేజీల వరకు బంగారం ఉందని ఈయన ఈయనకి ఏదో ఒక రకంగా ఇన్ఫర్మేషన్ ఈయన సంపాదించి ఆ విషయాన్ని వీళ్ళ ఫ్రెండ్ కూనేరులో ఉంటాడు, అక్కడ మన్యం జిల్లా కూనేరులో ఉంటాడు, అక్కడ జగం అనే ఆయనకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది.
జగం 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 ఆ, ఎండభద్ర ఆయన ఆ, చెప్తే ఆ జగం అని ఆయన వాళ్ళ ఇక్కడ ఈ జ్యోతి అని ఒరిజినల్ పేరు సావిత్రి, విజయనగరంలో ఉంటుంది. ఆవిడకి ఇన్ఫార్మ్ చేశారు. వీళ్ళందరూ ఏంటంటే ఆ రియల్ ఎస్టేట్ అని ఇవన్నీ తిరిగే బ్యాచ్ వీళ్ళు యాక్చువల్గా. అంతేకాకుండా ఈజీగా డబ్బులు సంపాదించాలనే లక్ష్యంతో ఉన్న వాళ్ళు వీళ్ళందరూ. ఈ జ్యోతి ఈ వెంకటేష్కి దేవరపల్లిలో ఉంటాడు వెంకటేష్, ఏలూరులో సంగ సంగై సంగారెడ్డిగూడెం ఆ, వాస్తవ్యుడు మాట.